నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా రుతుపవనాలు విస్తరించడం వల్ల జూలై నెల 1వ తేదీ నుండి దేశంలో అనేక చోట్ల, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో, ఉత్తర భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో, ద్వీపకల్ప పీఠభూమి పశ్చిమ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు జూలై 13వ తేదీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఆకాశం దట్టమైన మేఘాలతో ఆవరించి ఉన్నది. రాత్రి నుండి వర్షం కురుస్తూనే ఉన్నది. జూలై 13వ తేదీకి భారత వాతావరణ శాఖ జారీ చేసిన ఈ పటాన్ని పరిశీలిస్తే ఇంచుమించుగా దేశమంతా రుతుపవనాల ప్రభావంతో వర్షాలు పడుతున్నాయి. జూలై 13వ తేదీకి కేరళ, దక్షిణ కర్ణాటక, గోవా, మహారాష్ట్ర పశ్చిమ ప్రాంతానికి భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. మహారాష్ట్ర, కర్ణాటకలోని పశ్చిమ కనుమలలో కురుస్తున్న వర్షాల కారణంగా తుంగభద్రా నదిపై నిర్మించిన తుంగభద్ర ప్రాజెక్టులోనికి, అదేవిధంగా కృష్ణా నదిపై నిర్మించిన అల్మట్టి ప్రాజెక్టులోనికి వరద నీరు భారీగా చేరుతున్నది. కృష్ణా నదిపై ఎగువన కర్ణాటకలో నిర్మించిన అల్మట్టి నారాయణపూర్ రిజర్వాయర్ నిండిన తర్వాత ఈ నెల చివరి నాటికి రాష్ట్రంలోని రిజర్వాయర్లోనికి నీరు వచ్చే అవకాశం ఉన్నది. ద్వీపకల్ప పీఠభూమిలోని నీటిపారుదల వ్యవస్థకు ఋతుపవన కాలంలో ప్రధానంగా జూలై, ఆగస్టు మాసాల్లో కురిసే వర్షాలు చాలా కీలకమైనవి. గత సంవత్సరం ఇదే కాలంలో జూలై మాసంలో అతి తక్కువ వర్షపాతం నమోదైంది. ఈ సంవత్సరం జూలై నెల ఆరంభం నుండి మహారాష్ట్ర, కర్ణాటకలో విస్తరించి ఉన్న పశ్చిమ కనుమల్లో వర్షాలు కురుస్తున్నాయి.